ఫ్రెండ్స్, గోదావరి ఫ్రెండ్స్తోనే నాకు చిన్నగా దిగండి. గోదావరి ముర్రేడు కలిసే ప్లేస్. లొకేషన్ మాత్రం మామూలుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. కాబట్టి ఎండకే తట్టుకొని షికారు చేయాలి. మంచిగా ఐదుగురు వచ్చినాం ఫ్రెండ్స్తో కలిసి. వలలు ఉంటాయి, వలలు ఉంటే బెండు కనపడిద్ది, చూసుకొని వేసుకోవడమే. ఈడున్నా ఎండున్నా ఇక తప్పదు మనం షికారుకు వచ్చినప్పుడు. ఏమైంది? ఏమైంది? ఇసుకలో మనం వేడికి కూర్చోలేం, వద్దు. ఇగో ఇక్కడ మంచిగా పాపర్లు పట్టుకోవచ్చు ఈ ప్లేస్లో. రొయ్య జింగా. కానీ మా తమ్ముడు మంచి సైజు రొయ్యలు తెచ్చాడు, టైగర్ రొయ్యలు. మంచిగా 5-6 సార్లు వచ్చింది. కొద్ది కొద్దిగా పెట్టు, ఎంత పెట్టినా తినబడితే లాగెత్తి. ఫస్ట్ బోని మా వాళ్ళు లాగిండు వేణు, చేప అయితే వచ్చింది. ఏటంత వీటి కోసమే మాది.
కర్రేసుకొని పోతున్నది.
పోద్ది, తీసుకుపోద్ది. ఆ చిక్కలు తీసుకో, చిక్కలు వేసేద్దాం. కానీ కొద్దిగా పెద్ద సైజు వస్తే బాగుంటుంది.
చిన్నగా అయిపోయింది.
చిన్నగా అయిపోయింది. ఓకే, నచ్చిన కాడ ఆడ పెడతావు పెట్టు.
పెట్టు, నువ్వే పెట్టు, నువ్వే పెట్టు, మొత్తం నీకే పెట్టు.
రొయ్యలు తీస్తే లోనయ్యి వాసనకు వస్తాయి కొద్దిగా. దాన్ని మెటల్
రైలు ఇప్పుడు ఓపెన్ చేయండి లేక.
ఇక్కడ అయిద్దిలే,
కొద్దిగా అయితే అది ఓపెన్ చేద్దాం.
ఇక్కడ అవుతాయి, ఇక్కడ అవుతాయి.
అయితే
గోదావరికి దగ్గర పాయింట్ కదా అయితే. ఇక్కడ నీళ్ళు కూడా నువ్వు చూడు ఎర్రగా లేవు.
అవును, కొంచెం చెప్తుంది కాదు కూడా.
అక్కడ ఎంత ఎర్రగా ఉన్నాయి నీళ్ళే.
మొత్తం ఎక్కింది దానికి పని ఎక్కించింది దానికి.
గోదావరి మొత్తం ఇదే ఆట.
తిరుగుతుందా?
చాలా ఫాస్ట్గా కొట్టింది. అది పాపరే, అది కొద్ది టైం ఇస్తే వచ్చేది పాపరే. టైం ఇచ్చి కొట్టిన, టైం ఇచ్చి చెప్పాను కదా, టైం ఇచ్చి కొట్టినా అని.
అద్దిక్కో అద్దిక్కో.
ఇది బొడ్డు పాపర.
మరి
వద్దులే, మనకు అలవాటుగా వద్దులేదా.
ఎక్కడంటా
ఏదే కానీ హెచ్చరిక పట్టారనుకుంటారు చూసేటోళ్ళు. అది చికెన్ తీసుకో. వేణు బైక్ ఫ్రై ఇది. రైట్,
చెప్పలేదు దీని గురించి ఏమి బాంబు గురించి.
పంపించి అది ఆల్రెడీ రికార్డింగ్లోనే ఉంది ఫ్రెండ్స్. రొయ్య ముక్కతో పడ్డది అది. నాకు రొయ్య ముక్క కావాలి ఇంకోటి.
ఎవరే ఇంకేస్తాను చెప్పింది దాన్ని. అది మనకు రావట్లే సార్, అది మనకు రావట్లేదు, ఎర్రతనే అయిపోయింది.
అంటే లోనకు పంపించి కొట్టినా మీరు ఏమంటే బెండు ముగుతాడు గుంజేస్తారు, గుంజొద్దు, లోనకు పోనీయాల
అదే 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 పడ్డ ఒకటి మగాడు పడింది
మామూలుగా. ఇంకా ఒకటే పడతాయి నమ్మకం.
తిని ఒకటి
ఒకటి వచ్చిందంటే దాని దారిలో ఇంకోటి వచ్చింది, జత కంపల్సరీ ఉంటుంది.
ఇదేం వస్తుందన్న
అదే అదే జతే అది. అవత చిన్న సైజు వచ్చింది, ఇదే ఇటు డబ్బా కాదారా ఫ్రెండ్స్.
అవునా ఇది డబ్బా ఉంది.
మా తమ్ముడు వేలు గుంజింది ఒకటి. ఏంది డబ్బా, మనో డబ్బా వచ్చినట్టుంది. ఆయన ఇటు వేసిన ఇటు తిరిగినాయి గాలికి, బ్యాక్ టు బ్యాక్. ఆ క్లాత్ మర్చిపోయినా, బాగా మంచి మింగింది ఇది. ఇది రాదు, ఇది క్లాత్ కావాలి, లో కడుపు నిండా మింగింది ఇది.
కడుపున పడదా?
నా క్లాత్
నేను అన్నగా అన్న నీకు పడితే పెద్దది పడుతుంది అన్న నీకు అదేగా.
దీనికి చెప్తా రా, ఇక్కడ ముళ్ళు ఉంటుంది చూసినా, ఈ ముళ్ళు ఇది గుచ్చుకుంటుంది, మెయిన్ డేంజర్.
అవును ఇది అవును.
దానికోసం కొద్ది జాగ్రత్త పట్టుకోవాలి, అంతమించి నీకు చేసేది ఏం లేదు. అరకిలో దాటింది అనుకో ఈపు పైన
నమ్మకం పడదు ముళ్ళు.
బ్యాగ్ నోస్ పేరు తెచ్చుకుంటా, ఆ బ్యాగ్లో ఉంటుంది. బ్యాగ్ మార్చిన ఆ మొత్తం బురద బురద అయిందని అది చిక్కంది. ఏ బాగానే ఉంది, మరీ చిన్నదేం కాదు. Okay cloth ఎమ్మటే నిన్న నుంచి నేను చూస్తున్నా, వచ్చి గిల్లుతుంది పోతుంది గిల్లుతుంది పోతుంది.
back to back ఎమ్మడే నువ్వు గుంజినమ్మటే ఎగరేసింది.
నాకు ఏం చెప్పినా పాపరే అని చెప్పినా నేను.
అదే అదే అవును, పేద కాని సరికి చిన్నగా చూస్తాను నేను.
దానికి టైం ఇచ్చే కొట్టాలి వాటిని. అప్పుడు ఏంటంటే మనం కింద సార్లు ఆట ఏం ఆడతాం, ఇట్లా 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 అని అది అనుకున్నప్పుడు వదిలేస్తాం కదా, వదిలినప్పుడు మనం ఎమ్మటి గుంజేస్తాం.
అవును.
అదే వేస్తే ఇంకోటి ఇట్లా పట్టాల.
సతీష్
నేను నువ్వే బాకీ ఉన్నావు బాలుబాయ్, మేము ముగ్గురా మూడు లాగినాం, నువ్వు మంచి కేజీ సైజు లాగు. ఇంత పెద్ద గాలం పెడితే యాడ నుంచి వస్తాయి పిల్లగా, అందుకైతే పడట్లే మీకు, అంత పెద్ద గాలం పాపర్లు రావు. ఇప్పుడు చిక్కమటు బ్యాక్ టు బ్యాక్ ఎమ్మటెమ్మటే ఇట్లా పడితే చిక్కమ నిండింది. దీనికి కూడా అదే ముళ్ళు ఉంటుంది, ఇక్కడ ఉంటుంది.
నీకు పడితే పెద్దగా ఉంది కన్నా, పెద్ద సైజ్ అది.
ఓకే ఇంక వచ్చినట్టేపా లైన్కి దిగినాయి రెడీ. ఆ ముందు లైన్లో ఉండాలా సువలు.
రాగలిగా నా రెండు గడ్డి కూర్చుంది.
ఇంకోటి వచ్చినట్టే, ఇంకో దానికి పెట్టడం కూడా పెట్టలే నేను. పోయిందా గుంజాను బిడ్డ పో. టైం ఇచ్చి గుంజితే పెద్దది వచ్చింది.
పెద్ద పెద్ద వస్తాయి. జాగ్రత్త జాగ్రత్త.
ఏమైతే కుంటుండ అయిపోయినా ప్రాబ్లం ఉండే.
ఇది మరి సైజే చెప్పిన లేట్ కొంచెం పెద్ద పెద్ద వస్తాయి అన్నా నేను. ఇది బ్యాక్ టు బ్యాక్ అసలు వరుస పెట్టుకోతున్నాయి అయ్యా.
ఇంత సుబ్బగుండం అనేలేగా తీసింది, పైన ఉంది.
పైనే ఉంది.
కొంచెం అర్జెంట్ ఈ డబ్బాలాగా బయటికి చెప్తా. అది ఇటు అటే వచ్చింది. ఇదే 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 కొట్ట సంప మాకు, సంప మాకు, సంపొద్దు సంపొద్దు, ఇటు పట్టరా.
బురద మక్క.
సైజు రా,
ఓకే,
జబర్దస్త్ సైజు.
కాలం ఎవరిది, బెండ ఎవరిది, అదేనా వేరేదా? అదే
అదే అదే
అదే కాదు
పాపర కాలం మరి, అదే మరి దానికి బరాబర్ పడుతుంది.
సైతాలు కాదు.
బెండు లేక
ఓకే,
పాలుగాడికి ఒకటి.
ఇందాకేం చెప్పినా మనం అందరం బయట, నువ్వే పట్టలేదు అన్న, నువ్వు కూడా బయట, నువ్వు సైజు బయట నువ్వు.
నెంబర్ సైజు పడదు.
ఈ కాలాలు పాపర కాలాలు తయారు చేసాము.
నీది గుమ్మడి సేమ్ సైజు రా,
ఏం దాని నుంచి బెండు లేదే నాకు, బెండు కంఫర్ట్ లేదు. ఇది ఏదో మంచిగా కనపడుతుంది.
మన దగ్గర స్పేర్ ఉంటాయి మరి, బెండు అట్లే ఉంటుంది, కాలం అంతే ఉంటుంది. ఎట్టుంది ఫ్రెండ్స్? ఆ బాలుబాయ్ మంచి సైజు, నాకంటే ఇంకా పెద్ద సైజు గుంజిండు.
బ్లేడ్ ఉందానా?
బ్లేడు ఉండాల ఉంటుంది, నీకోసం దేవులాడని ఇస్తానా. మన కష్టపడాల్సిన అవసరమే లేదు.
నా ఉన్నా నా ముందు నీ దగ్గర ఉన్నాయి, డబ్బా డబ్బా ఉంది.
ఇక పడే ఉంది మరి. ఏంది ఇది?
సైజ్ జబర్దస్త్ సైజు. చిన్నదేనా?
చిన్నది పావు కిలో సైజు, ఇది కొంచెం చిన్నది చదంతే.
ఇంకో తక్కువ లేదు.
మనం ఎంత పెద్దగా ఉంటాను ఇందులో ఐడియా కోసం అర కేజీ కేజీయా?
చాలా ఉంటాయి. కేజీ అర కేజీ.
ఏమో నేను ఎప్పుడు చూడలేదు, నిన్న నా పావు కిలో సైజు పడ్డది.
కానీ ఏమా టేస్ట్ ఉంటుంది.
ఏంది చూడు, రొయ్యలు తిన్నది.
కండ వామ్మో మామూలు ఉండదు కండ.
ఏమన్నా చిక్కుంది
నిన్న కండ భలే ఉంది కండ అసలు. కాకపోతే మెత్తపడుతుంది అన్నది.
కష్టపడితే ఉత్తిన ఖరాబ్ అవుతాయి.
పెళ్ళిళ్ళు అయినా మీ అబ్బాయిలకి?
మామూలుగా కాలే అమ్మాయి చేసిన అబ్బాయి ఇప్పుడే చేసుకున్నానా, సెటిల్మెంట్ యాక్ చేసుకుంటా అన్నాడు. ఓకే, మనం ఇబ్బంది పెట్టొద్దుగా.
ఏం చదువుతుండు?
చదువు అయిపోయింది, బీటెక్ అయిపోయింది, బీటెక్ అది పాలిటెక్నిక్ అయిపోయింది, జాబ్ కోసం ట్రై చేస్తాను.
ఎంత ఆశిస్తాను కట్నం?
కట్నం తీసుకో, అసలు కట్నాలు తీసుకో. ఏం కదా
సైజ్
దాన్ని అడిగి
కొన్నారు వాళ్ళు
నాలుగు తగిలితే చాలు.
ఎంత పాయకే పోను.
ఫ్రెండ్స్ చూడండి, బాలుబాయి గుంజండి పాంప్లెట్ శుభకాలానికే.
ఓకే సైజు కానీ చిన్న సైజుగా. మీరు మన పెట్టిన మెత్తపడతాయి కానీ వడ్డీ కేజీ కేజీ ఉంటాయి మరి వాళ్ళకి వచ్చినాయి.
ఫ్రెండ్స్ కృష్ణదంతు ఇది సైజులో పడతాను కదా అంత. ఫ్రెండ్స్ ఇంకో బాంబ్ ఫిష్ తమ్ముడు లాగిండు. కొంచెం కడుపు నిండా మింగింది అసలు.
చేతులు గుడ్డ లేకపోతే పడుకు కష్టమే.
కష్టమే, అది అలవాటు ఉండాలి.
అప్పటికి తిరుగుతూనే ఉన్నా పక్క నుంచి.
గట్టిగా పట్టుకుంటే ఏం కాదు, మనం దానికి సంధి చేయొద్దు, గట్టిగా పీసుకు పట్టుకోవడమే. సంధి ఇస్తే గుచ్చుకుంటుంది. ఇక్కడ పాపర్ గుంజిన ఓకే. చాలా సేపు అయిందిగా, గంట పైన అయింది. చిక్కలాడండి నేను పాపరా గుమ్ముడు బామ్. గంట అయింది షికారు ఆగిపోయి, ఇప్పటికి వచ్చింది ఒకటి.
అదే పడదానా?
ఇలా కాలు వాసిన రావాలి.
ఇక్కడ దింపాను అది.
ఇక్కడ ఎవరు దిగాలి వద్దులే.
అక్కడ పెట్టినా.
చిక్క నీ చిక్క ఏం చేసిన పిల్లగా నేను చిక్క తెత్తి ఇక్కడ పెట్టుకో.
అటే ఉంది.
ఇక్కడ నేను కూడా పాపలు మంచిలో తాగిండు, నేను కూడా పాపలు మంచిలో తాగిండు. కడుపు నిండా మింగిందా?
దిగిన సైడ్కి.
నేనైతే వాటిని మొత్తం కోసేస్తా.
కొట్టడాలు గిట్టాలు అట్లా చేయవద్దు, బాధ అనిపిస్తుంది. బాధ అనిపిస్తాను, బాధ అనిపిస్తుంది నాకు. ఫ్రెండ్స్ ఎవరే మరి గుడ్డ తేకుండా మరి నాకు క్లాత్ ఎట్లా మరి ఇక్కడ
నేను పట్టుకుంటాను, పట్టుకుంటా.
అడి పట్టుకో, ఏం కాదు, నువ్వు నాకు సంధి మాకు.
ఓకే.
ఫ్రెండ్స్ ఫినిషింగ్ టచ్ అయితే చాప్ పడలేదు, క్లోజ్ చేయటమే. ముర్రేడు వాగు గోదావరి రెండు కలిసే ప్లేసు. మేము పట్టిన చేపలు అయితే ముర్రేడు వాగు కిందకే వస్తాయి, గోదావరి కిందకి రావు. అది ముర్రేడు వాగు గోదావరిలో కాదు, కనపడేది గోదావరి. అది గోదావరి, ఇది ముర్రేడు వాగు, అందులో కలుస్తుంది. పట్టింది మాత్రం మేము ముర్రేడు వాగులోనే, గోదావరి కిందకి అయితే రాదు.
ఓకే ఫ్రెండ్స్, తెల్ల చేపల షికారే లేదు అసలు. ఏమైనా చేస్తే చెరువులలో చేయాలా, చెరువులలో మనం చేయం. అవి చేసినా పారే నీళ్ళు చేసేదే. దీనికోసం వస్తాను లేక తెల్ల చేపల షికారు లేక వీటికి వస్తున్నాం. ముర్రేడు వాగు పొంగుతుంది, గోదావరి పొంగుతుంది. అవకాశం లోకల్ అసలు ఎక్కడ లేదు, చుట్టుపక్కల కూడా లేదు. Okay friends, bye.